Welcome to iDream Media. So brain dead వింటూ ఉంటాము. అసలు ఈ బ్రెయిన్ డెడ్ అంటే ఏంటి? సో ఎవరికి బ్రెయిన్ డెడ్ అవుతుంది? బ్రెయిన్ డెడ్ అయ్యాక ఆర్గన్ డొనేషన్ అది చెప్తూ ఉంటారు కదా, సో ఎవరికి ఇది సాధ్యపడుతుంది? సో దీని గురించిన వివరాలు తెలుసుకుందాం. మీరు మనతో పాటు ఉన్నారు ప్రముఖ neurosurgeon dr ranganadham గారు from Aster Prime Hospital, Ameerpet. Doctor గారు నమస్తే.
నమస్తే.
ఎవరికైనా ఆర్గన్ ఫిక్స్ చేశారు అన్నప్పుడు బ్రెయిన్ డెడ్ అయిన ఒక పేషెంట్ నుంచి తీసుకొచ్చారని చెప్తూ ఉంటారు. అంటే బ్రెయిన్ డెడ్ అంటే ఏంటండి అసలు?
అంటే మాటలో ఉన్నట్టుగానే బ్రెయిన్ డెడ్ అంటే మెదడు పని చేయడం మానేసింది, చనిపోయింది. అది చాలా కష్టమైనటువంటి మాట. అసలు నాకున్న ఇన్ని సంవత్సరాల అనుభవంలో ఓ చుట్టాలకి మీ దగ్గర చుట్టం బంధువు ఇంకా చనిపోయాడని చెప్పడం అన్నిటికంటే కష్టమైన మాట అండి. అంతే కదండి.
అంతే కదా డాక్టర్ గారు.
అక్కడ వాళ్ళు సడన్గా ఏడుపులు, ఆ కన్నీరు, మనసు కదిలించివేస్తుంది. అంటే ఇన్ని సంవత్సరాల్లో కొంతమంది డెఫినెట్గా జరిగిపోవడం జరిగింది. మేము డిక్లరేషన్ అంటే చనిపోయాడని చెప్పాల్సినటువంటి బాధ్యత, కఠినమైన బాధ్యత కూడా డాక్టర్లు, కానీ చెప్పక తప్పదు. బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. అంటే ఈ పేషెంట్ బ్రెయిన్ డెడ్ అని చెప్పే ముందు ఇవన్నీ ఉన్నాయా లేదా. ఉదాహరణకి ఇప్పుడు గ్లాస్గో కోమా స్కేల్ అని ఉంటుంది. అంటే కళ్ళు తెరిచాడు అంటే 4 పాయింట్లు, మాట మాట్లాడుతున్న నార్మల్ 5, కాలు చేయి చక్కగా చెప్తే కాలు కలుస్తున్నాడు 6. ఈ బ్రెయిన్ డెడ్ వాళ్ళలో అసలు ఏ ఒక్క పాయింట్ కూడా ఉండదు. అంటే టోటల్గా 15 ఉండాల్సిన స్థానంలో 3. కంటి పాపలు ఉంటాయి, దానిలో లైట్ వేస్తే దగ్గరకి ఇట్లా సంకోచం అవుతుంది, కన్స్ట్రక్షన్ అంటాం. కంటి పాపలు రెండు పెద్దగా అయిపోయి అసలు దాంట్లో రియాక్షన్ లేకపోతే అంటే డైలేటెడ్ ఫిక్స్డ్ ప్యూపిల్స్ అంటాం. అదొక కారణం. ఇప్పుడు కంటి మీద మనం ఇలాగ ముట్టుకున్నాం అనుకోండి, అసలు ఏదన్నా దగ్గరికి వెళ్ళిందంటే కన్ను మూసుకుంటుంది కదండి. భగవంతుడు ఇచ్చినటువంటి రిఫ్లెక్స్ అంటాం, అది కార్నియల్ రిఫ్లెక్స్ అని. ఈ రిఫ్లెక్స్ కానీ లేకపోతే, కన్నుగుడ్డు ముట్టుకున్నా కూడా అసలు లేకపోతే ఆ యాబ్సెంట్. అదే కాకుండా డాల్స్ I moment అని ఒకటి ఉంటుంది. అంటే డాల్ పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కదా, ఆ డాల్లో ఇలాగ కళ్ళు తిరుగుతూ ఉంటాయి. మన డాల్ ఇటు పక్క తిప్పితే కళ్ళు అటు వెళ్తాయి, ఇటు తిప్పితే అటు వెళ్తాయి, అంటే ఆపోజిట్లో. అలాగే తలలో కూడా తల ఇలా ఉంచి ఒక డైరెక్షన్లో సడన్గా రైట్ సైడ్ తిప్పామనుకోండి, కళ్ళు ఎడం పక్కకి వెళ్ళాలి, లెఫ్ట్ సైడ్ తిప్పితే రైట్ సైడ్కి వెళ్ళాలి. ఈ మూమెంట్ కానీ లేదనుకోండి, absence of doll's eye movement, అది చాలా ముఖ్యమైనది. అంటే అది లేదు అని అంటే ఇంకా మనం అది ఒక్కదాంతోనే మనం చెప్పం, కానీ ఒక కారణం, ఒక నిర్దిష్టమైన లక్షణం అయితే అనొచ్చు. అదే కాకుండా భగవంతుడు ఇచ్చినటువంటి బ్రెయిన్ స్టెమ్ రిఫ్లెక్సెస్ అని ఉన్నాయి. అంటే దొక్కడం, మింగడం, ఇవన్నీ. ఈ రెండు కానీ కాఫింగ్ రిఫ్లెక్స్ లేదు కాకపోయినా, లేకపోతే ఏదైనా ఆ లోపల టెస్ట్ చేస్తారు, గ్యాగ్ రిఫ్లెక్స్ ఉందా, ఈ రెండు లేకపోయినా ఇవి కూడా absence of brain reflex, brain stem reflexes. అలాగే కొన్నిసార్లు టెస్టులు బెడ్ సైడు ఈ చెవు నుంచి చల్లటి నీరు కానీ ఒక్కొక్కసారి వేడి నీళ్ళు, కెలరిక్ టెస్ట్ అది కానీ దాన్ని పంపిస్తే కళ్ళు గుడ్లు పక్క తిరగాలి, దాన్ని నిస్టాగ్మస్ అంటారు, ఇలా తిరగాలి. అది లేకపోయినా ఇవి ఇంకా బ్రెయిన్ డెడ్ పేషెంట్ అని చెప్పడానికి ఒక పద్ధతి అయితే మన దగ్గర ఉంది.
అంటే బ్రెయిన్ డెడ్ ఎవరికి అవుతుంది డాక్టర్ గారు?
బ్రెయిన్ డెడ్ ఏ కారణం వలన జరగవచ్చు. ఇప్పుడు మాటకి తలకి యాక్సిడెంట్ అయింది, ఏదో బ్రెయిన్కి బాగా ఇన్ఫెక్షన్ వచ్చింది, లేకపోతే శరీరంలో మిగతా అవయవాలు పనిచేయడం మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్ వచ్చింది, దానివల్ల బ్రెయిన్కి వెళ్ళాల్సిన టాక్సిన్ సరఫరా లేదు. కోవిడ్ టైంలో మరి కొంతమంది అలాగే బ్రెయిన్ డెడ్ అయ్యారు. అలాగే ఏ కారణం వలన కూడా అవ్వచ్చు. ఇప్పుడు బ్రెయిన్ డెడ్ అయినప్పుడు దాని ముఖ్యత ఈ మధ్య కాలంలో చాలా వచ్చింది, ఏది ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ అని, అంటే డొనేషన్ అని. అది మనం చెప్పుకునే ముందు ఈ పేషెంట్ 100% బ్రెయిన్ డెడ్ అని చెప్పడానికి ఒక ముగ్గురు డాక్టర్ల బృందం ఉండాలి. ఒక ఇంటెన్సివిస్టు, ఇంకో డాక్టరు, ఒక neurosurgeon, న్యూరాలజిస్టు. వాళ్ళు ఉండి దానికి సర్టిఫై చేయాలి. అంటే ఏమిటి, వ్యక్తి అంటే వెంటిలేటర్ మీద ఉంటాడు, ఇందాక చెప్పిన రిఫ్లెక్సెస్ ఏమీ లేవు, అయినా కానీ డిక్లేర్ చేసే ముందు ఆప్నియా టెస్ట్ అని ఉంది. అంటే ఏమిటి చేస్తారు, ఆ వెంటిలేటర్ కృత్రిమ సాధనం ఉంటుంది, గాలి తీసుకోలేకపోతే పెట్టేదాన్ని వెంటిలేటర్ అంటాం, అంతే కదా. దాన్ని డిస్కనెక్ట్ చేసి 10 నిమిషాలు, ఏమన్నా 10 నిమిషాల్లో గాలి తీసుకుంటున్నాడా లేదా, లేదు సరిగదా. అప్పుడు బ్లడ్ గ్యాసెస్ టెస్ట్ ఉంటుంది, రక్తం తాలూకా తీసి దానికి ఆక్సిజన్ ఎంత ఉంది, తర్వాత కార్బన్ డైఆక్సైడ్ ఎంత ఉందని చూసేది. ఈ బ్రెయిన్ డెడ్ వాళ్ళలో ఈ కార్బన్ డైఆక్సైడ్ తాలూకా సాంద్రత 35, 40 నార్మల్గా ఉండాలి. అలాంటిది ఇంకొక 20 మిల్లీమీటర్లు పెరిగిపోతుందట. ఈ రెండు ఉండేటట్టయితే బ్రెయిన్ డెడ్. అలాగే 2 సార్లు వెరిఫై చేసి కన్ఫర్మ్ చేయాలి. అప్పుడు ఆ వ్యక్తిని బ్రెయిన్ డెడ్ అని డిక్లేర్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకో కొన్ని బెడ్ సైడ్ పరీక్షలు ఈఈజీ అని ఉంటుంది, అంటే బ్రెయిన్కి ఎలక్ట్రో ఎన్సెఫలోగ్రామ్, గుండెకి ఎలాగైతే ఈసీజీ అని చేస్తారో ఎలక్ట్రోకార్డియోగ్రామ్ బ్రెయిన్కి ఈఈజీ అని చేస్తారు.
ఉంటుందో?
అది ఒక 30 నిమిషాల రికార్డింగ్లో సైలెన్స్, బ్రెయిన్ సెరిబ్రల్ సైలెన్స్ అట, ఎలక్ట్రికల్ సైలెన్స్ అంటే అసలు టోటల్గా ఫ్లాట్ లైన్ వస్తుంది. అలాంటప్పుడు కూడా అది బ్రెయిన్ డెడ్ కింద మనం నిర్ధారణ చేస్తాం. ఈ బ్రెయిన్ డెడ్ అనే మాట ఇప్పుడు ఎప్పటి నుంచో జరుగుతున్నది, మానవుడు అనాదిగా జరుగుతూ ఉంది. ఈ సౌకర్యాలు వచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలో ఒక మాట వచ్చింది, ఏమిటంటే ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్. మీకు తెలుసు, కోవిడ్ టైంలో లంగ్స్ ఇలాంటి మార్పు కోసం దేశంలోని రకరకాల ప్రాంతాల నుంచి ఫ్లైట్స్, స్పెషల్ ఫ్లైట్స్లో కోవిడ్ టైంలో హైదరాబాద్ నగరానికి వచ్చి చేయించుకున్నారు. అంటే ఈ ఎక్కడొస్తుంది, ఎవరైనా బ్రెయిన్ డెడ్ వ్యక్తి నుంచే తీయగలరు. లంగ్ కానీ, లివర్ కానీ, కిడ్నీ కానీ, ప్యాంక్రియాస్ కానీ, చివరికి ఈ చిన్న ప్రేగు కూడా ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు. పేగుల్లో పెద్ద ప్రేగు, చిన్న ప్రేగు అని ఉంటుంది.
అవును.
ఇలాంటి వాటిని కూడా చేయొచ్చు. అదే కాకుండా కొన్ని టిష్యూస్ ఉన్నాయి, కణజాలం, చర్మం, స్కిన్ బ్యాంక్స్ వచ్చాయండి, బ్లడ్ బ్యాంక్ లాగా.
ఓకే. అవును.
I banks అది సరే ముందు నుంచి ఉన్నాయి. తర్వాత అక్కడ నుంచి ఉండే టెండన్స్ అంటే కండరాలకి వెళ్ళేటువంటి బోన్ బ్యాంక్స్, రక్తనాళాలు తీసి దాయొచ్చు, ఎప్పుడైనా అవసరమైనప్పుడు చేయొచ్చు. ఇవన్నీ కూడా చాలా చాలా ముఖ్యం.
ఎస్.
ఇక్కడ అందరికంటే ముఖ్యం ఏంటంటే ఒకసారిగా ఇబ్బంది వస్తాయి, అన్నిటికంటే ఫస్ట్ డ్యామేజ్ అయ్యేది, జీవం లేకుండా జరిగిపోయేది మెదడు, మెదడు కణాలు, తర్వాత వచ్చేది గుండె, ఆ తర్వాత లివరు, ఈ కిడ్నీసు, ఈ ప్యాంక్రియాసు, ఇంకా కొంచెంసేపు అట్లా అట్లా ఒక్కొక్క టైం ఉంది దానికి గ్యాప్. కొంచెం ఎక్కువసేపు ఉండేదల్లా ఏమిటంటే ఈ ప్యాంక్రియాస్ ఒక గంట వరకు ఉంటాయి. ఇమీడియట్గా అయితే బ్రెయిన్, కొన్ని నిమిషాల వరకు అయితే హార్ట్.
ఎస్.
సో ఒకసారి డిక్లేర్ అయిన తర్వాత ఈ ఆర్గాన్స్ తీయడం, దాన్ని ఏదైతే అవయవాలు లేదా టిష్యూస్ అన్న చర్మం కానీ ఒకసారి చర్మం లాస్ అయిపోతుంది ఎక్కువ, అలాంటప్పుడు ఈ చర్మం బ్యాంక్, స్కిన్ బ్యాంక్స్ను తీసుకెళ్తున్నారు. కార్నియా ఇప్పుడు నుంచో మన హైదరాబాద్లో జరుగుతుంది కార్నియా ట్రాన్స్ప్లాంటేషన్. ఇప్పుడు బతికున్న వ్యక్తిని కార్నియా తీసేయలేరు కదండి.
అవును.
కిడ్నీ ఇవ్వడం మామూలుగా ఉన్నమైన వ్యక్తులు ఏది, ఒకటి కిడ్నీ, రెండోది లివర్, ఈ రెండే చేయగలుగుతున్నారు ట్రాన్స్ప్లాంట్. అప్పుడప్పుడు ఈ మధ్యన ఏదో ప్యాంక్రియాస్ అని, కానీ ఎక్కువ శాతం చనిపోయిన వ్యక్తుల నుంచి. అంటే చనిపోయిన వ్యక్తులు చనిపోయిన ఏ కారణాల వల్ల చనిపోయినా ఇంకా కొంతమందికో ఐదుగురుకో ఆరుగురుకో, మాటకు ఉదాహరణకు 2 ఊపిరితిత్తులు, 2 మూత్రపిండాలు, గుండె, 5 కళ్ళు, లేకపోతే చిన్న పేగులు, ఇలాంటివి ఇంకొకరికి దానం చేసి వాళ్ళకి జీవితాన్ని కల్పించిన వాళ్ళు అవుతారు కదా.
అవును.
అన్నిటికంటే ముఖ్యమైన సంతోషకరమైన మాట ఒక విధంగా చెప్పాలంటే భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం అన్ని ప్రాంతాల కన్నా ముందడుగు ఉందండి. ఇది 2013లో జీవన్ దాన్ ప్రోగ్రామ్ అని మొదలుపెట్టారు. అసలు మిగతా రాష్ట్రాలలో దానికన్నా తెలంగాణ రాష్ట్రంలోనే చాలా ఎక్కువగా ఇవి జరుగుతున్నాయి. చాలా రాష్ట్రాలు వెనుకబడి లాగా 2023 మాట తీసుకోండి, దగ్గర దగ్గర 1052 అయినాయట ఈ జీవన్ దాన్ ప్రోగ్రాంలో. తెలంగాణలో ఎన్ని జరిగాయో తెలుసా? 252. ఆ తర్వాత స్థానం కర్ణాటక, తమిళనాడు. ఏదో కారణాల వల్ల నాకు తెలియదు కానీ అన్నిటికంటే బాగా చదువుకున్న వాళ్ళు ఉండేటువంటి కేరళలో కానీ, అత్యధిక జనాభా ఉన్నటువంటి బీహార్, ఉత్తరప్రదేశ్లో కానీ చాలా తక్కువ శాతం. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు విచారంగా విషాదంలో ఉన్న కుటుంబం వాళ్ళందరినీ కన్విన్స్ చేసి వాళ్ళు ఒప్పుకుంటే కదండి, ఎవరికి ఏ డాక్టర్ కూడా తీసే హక్కు లేదు.
అవును డాక్టర్ గారు.
కాబట్టి ఇన్ని కుటుంబాలు వాళ్ళు అంటే 250 అవయవాలు ఇంకొకరు దానం చేయడానికి కారణభూతులైన కుటుంబ సభ్యులందరికీ కూడా చేతులెత్తి నమస్కారం పెట్టాలి. అదే కాకుండా ఈ దానం కోసం ఏదైతే టీం అందరూ పనిచేస్తున్నారో ఆ డాక్టర్లు కానీ ఆ వాళ్ళ బృందాలందరికీ కూడా నిజంగా అభినందించాలి. అంటే ఇంతమందికి ఆరోగ్యం ఆపాదించడానికి వాళ్ళు కారణభూతులయ్యారు.
అందువల్ల ఈ బ్రెయిన్ డెడ్ అన్నది డిక్లరేషన్ అన్నది చాలా చాలా ముఖ్యమైన అంశం. ఇంకా కూడా కొన్ని ఒక మాట వస్తుంది, కొంతమంది ఏదో మందులు వాళ్ళ కొన్ని బార్బిచురేట్స్ అని ఉంది, లేకపోతే అనస్థీషియా ఉంది, ఆ టైంలో వాళ్ళు పూర్తిగా బయటకు రాకపోతే కొంచెం వాళ్ళు కోమాలో ఉంటారు. దయచేసి అది బ్రెయిన్ డెడ్ కాదండి. వాళ్ళకి మిగతా పనులన్నీ ఉంటాయి, వాళ్ళ గుండె సరిగ్గా కొట్టుకొనే ఉంటుంది, గాలి తీసుకోవడం కొంచెం గొప్ప ఉంటుంది. ఇవన్నీ లేకపోతే మనం చెప్పినటువంటి కంటి పాపలు పెద్ద కాకపోయినా, లేకపోతే ఈ రిఫ్లెక్సెస్ ఏదైతే మనం చెప్పుకున్నా అది టెస్ట్ చేయకుండా మనిషి మాట్లాడటం లేదు అన్నంత మాత్రం బ్రెయిన్ డెడ్ ప్రజల్లో కోమాలో ఉన్నాడు ఇంక అయిపోయిందని కాదు. ఇంకొక తప్పుడు అభిప్రాయం ప్రజల్లో చాలా ఉంది ఏంటంటే వెంటిలేటర్ అన్నది. ఒక్క మాట చెప్తాను, వెంటిలేటర్ అంటే ఎవరైతే తనంతట తాను గాలి తీసుకోలేరో కృత్రిమ సాధనం, శ్వాస సాధనం అని చాలా విరివిగా వాడుతుంటాం. ఇప్పుడు 2024లో కూడా ఒక వ్యక్తి వెంటిలేటర్ పెట్టామంటే అందరి అభిప్రాయం ఏమిటంటే ఇంకా ఇంకా వ్యక్తి తిరిగి రాడు.
అవును,
చాలా తప్పు అభిప్రాయం. వెంటిలేటర్ అన్నది ఇప్పుడు బ్రెయిన్ ఆపరేషన్ చేసామండి, సీరియస్ యాక్సిడెంట్ అయింది, వాళ్ళు సరిగ్గా గాలి తీసుకోవటం లేదు, గాలిని ఇంప్రూవ్ చేయడానికి తనంతట తాను నార్మల్ గాలి వచ్చినంత వరకు వెంటిలేటర్ ఒక సాధనం అండి. ఒక ఎంతమంది దగ్గర దగ్గర 80 నుంచి 90% పేషెంట్లు బాగవుతున్నారు. వెంటిలేటర్ పెట్టారు అంటే ఇంకా లాభం లేదని కాదు, దయచేసి అందరు గమనించండి. ఇంకొక మాట ఏంటంటే వెజిటేటివ్ స్టేట్, ఇది ఎక్కువ ఎక్కడ వస్తుందంటే యాక్సిడెంట్ అయింది అనుకోండి, బాగా పెద్ద యాక్సిడెంట్ అయింది, లోపల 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 ప్రాంతాల్లో దెబ్బ తగిలింది, వాళ్ళు రికవర్ అవుతారు. కాగితే ఏమిటి, నార్మల్ వ్యక్తుల్లా ఉండరు. ఆ వెజిటేటివ్ స్టేట్ని కూడా ఇంకా బ్రెయిన్ డెడ్ అయిపోయాడు. దయచేసి ఇది కూడా కరెక్ట్ కాదు. వెజిటేటివ్ స్టేట్ అంటే అలా చూస్తూ ఉంటారు, మన ఫాలో అవ్వరు, చెప్పింది అర్థం చేసుకోరు, కాలు చేతులు ఎత్తమని ఎత్తలేరు, ఇలాంటి దైనందిన పరిస్థితి. So coma, vegetative state, brain dead ఒకటి కావు.
ఓకే.
బ్రెయిన్ డెడ్ అంటే డెడ్ ఇంకా అంటే అసలు పేషెంట్ ఇంకా బతకలేడు అని. కోమాలో ఉన్న పేషెంట్ ఇంప్రూవ్ అయ్యే వాళ్ళు ఉన్నారు, వెజిటేటివ్ స్టేట్ ఉన్నారు, సజీవంగా ఉన్నట్టు కింద లెక్క. అదే కాకుండా కొన్ని సంవత్సరాలు ఈ బీపీ పెరగడానికి మందులు ఇచ్చి, గాలి తీసుకోకపోతే వెంటిలేటర్ ఇచ్చి కొన్ని సంవత్సరాలు బ్రెయిన్ డెడ్ అయినా ఉంచొచ్చట, ఉంటున్నారు కూడా. సరే, అది చాలా తక్కువ శాతం. మొత్తం మీద ఏమిటంటే బ్రెయిన్ డెడ్ ఉండి గుండె మిగతా అవయవాలు పనిచేస్తూ ఉంటే ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అవయవ దానం అనే ఒక మహత్తరమైనటువంటి దానం. అసలు బ్లడ్ మనం ఇచ్చినప్పుడే, రక్తం దానం చేసినప్పుడే దాన్ని మించిన దానం లేదనే శరీరంలో ఉన్న ఒక భాగాన్ని ఇచ్చి వాళ్ళు మూత్రపిండాలు పని చేయకపోతే దాన్ని చేసేటట్టుగాను, లేకపోతే ఒక లివర్ పని చేయకపోతే, చూస్తున్నాం కదా లివర్లో ఇప్పుడు మామూలుగా చుట్టాలు ఎవరికైనా లివర్ కొంచెం డొనేషన్ ఇవ్వమని అంటే ఎంతమందో వెనకబడుతున్నారండి, మేము అయితే ఇవ్వమని.
అవును. అవును.
మరి అలాంటి అది ఎంతమందో లైన్లో ఉన్నారు వెయిటింగ్ జీవనదాన ప్రోగ్రాంలో. అలాంటప్పుడు ఒక మరణించిన వ్యక్తి నుంచి లివర్ తీసి పెడితే ఎంత ఉపయోగం అవుతుంది.
ఎస్.
అందువల్ల ఏమిటంటే జీవన్దాన్ ప్రోగ్రామ్ అనేది గొప్ప గొప్ప మహత్తరమైనటువంటి ప్రోగ్రామ్. ఇది ఒక అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రం చాలా చాలా ముందంజలో ఉంది. అది అందరిని అభినందించాలి. బ్రెయిన్ డెడ్ అన్న వాళ్ళలో డిక్లరేషన్ చేసిన తర్వాత ఇలా ఈ పరిస్థితి కోసం చాలా అవసరం. అయితే ప్రతి పేషెంట్ బ్రెయిన్ డెడ్ అనే లూజ్ మాట మాట్లాడడం అనేది అటువంటి ఎట్టి పరిస్థితుల్లో కాదు. ముందు చెప్పిన యాప్నియా టెస్ట్ కానీ, కార్నియల్ రిఫ్లెక్స్ కానీ, ఈ డాల్స్ ఐ మూమెంట్ కానీ, లేకపోతే క్యాలరిక్ టెస్ట్ కానీ, ఈఈజీ టెస్ట్ కానీ, ఇవన్నీ చేయకుండా ఒక వ్యక్తి బ్రెయిన్ డెడ్ అని చెప్పడానికి ఎవరికి కూడా ఎట్టి హక్కు లేదు.
ఓకే డాక్టర్ గారు, కోమాలోకి వెళ్తారు అంటే because of కొన్ని కారణాలు, ఎనస్థీషియా ఇచ్చినప్పుడు, అంటే హై డోస్ ఇచ్చినప్పుడు వెళ్తారా?
అంటే హై డోస్ కన్నా ఒక్కొక్కసారి వాళ్ళు రికవరీ అన్నది వ్యక్తి బట్టి ఉంటుందండి. ఏ అనస్థటిస్ట్ కూడా బరువును బట్టి, వయసును బట్టి, వాళ్ళకున్న మిగతా ఇబ్బందులను బట్టి వాళ్ళు వేసే మందు కానీ లేకపోతే ఏ రకం మందు ఇవ్వాలని కొన్ని నిర్దిష్టమైన పద్ధతులు ఉన్నాయండి.
ఓకే.
అది ఒక పెద్ద శాస్త్రం. అయితే ఆ వ్యక్తి ఇంకో వ్యక్తి రికవర్ అయినట్టు అవరు. అలాంటప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తూ
అంటే పర్టికులర్గా హాఫ్ అన్ అవర్ కోసం అనస్థీషియా ఇవ్వడం, దాని తర్వాత మళ్ళీ వాళ్ళు నిద్రలేవడం అట్లా ఉండదా?
అది ఉంటుంది. దానికి అదే దానికి ఏంటంటే ఒక టైం ఉంటుంది, ఆ ఇచ్చిన మందుని బట్టి ఉంటుంది. దాన్ని బట్టి కంటిన్యూస్గా మధ్య మధ్యలో ఇస్తూనే ఉంటారు. అనస్థీషియా పేషెంట్ వదిలిపెట్టి బయటకు వెళ్ళలేరు కదండి. మేము బ్రెయిన్ ఆపరేషన్ చేస్తుంటాం. మన మంగళవారం నాడు ఒక 6 గంటల ఆపరేషన్ చేసాం, సోమవారం నాడు దగ్గర 7 గంటలు. ఎవరో ఒక అనస్థిటిస్ట్ అక్కడే ఉండాలండి. సర్జన్ ఎలాగైతే అక్కడ చేస్తూ ఉంటారో ఆపరేషన్, అనస్థిటిస్ట్ కూడా అక్కడ ఉండాల్సిందే. ఎప్పుడు అందులో ఉన్న బ్రెయిన్ సర్జరీకి ఏమిటంటే కదలకూడదు అసలు.
అవును.
ఇప్పుడు ఎక్కడో ముఖ్యమైన ఏరియాలో ఉన్నాం, పేషెంట్ కదిలేయడానికి కూడా ఏమవుతుంది, మనకు తెలియకుండా అక్కడ డ్యామేజ్ అయిపోతుంది. కాబట్టి బ్రెయిన్ పర్టికులర్ న్యూరో సర్జరీలో టోటల్గా కంట్రోల్, ఏమాత్రం కదలకూడదు. ఇప్పుడు కొన్ని కొన్ని సర్జరీలో పొట్టలో కానీ పేషెంట్లు ఏదో అరుస్తూ ఉన్నా కానీ స్పైనల్ అనస్థీషియాలు ఇచ్చి కదలకూడదు, మాట్లాడొద్దు అని ఏదో చెప్పి ఏదో అయిపోతుంది. న్యూరో సర్జరీలో అలాగే కార్డియక్ సర్జరీ, ఈ రెండు సర్జరీలో ముఖ్యంగా పూర్తి అనస్థీషియా ఇవ్వాల్సిన అవసరం. కొంతమంది రికవరీ అనేది ఇబ్బంది ఉంటుంది. ఆపరేషన్ టైంలో ఏదన్నా చిన్న ఇబ్బంది వచ్చినా, ఆక్సిజన్ అందాల్సింది అందకపోయినా అది ఎప్పుడు జరుగుతుందని ఎవరి చేతిలో లేదు. కావాలని ఏ డాక్టర్ మాత్రం చేస్తారండి. అవతల పేషెంట్ల తాలూకు మిగతా ప్రాబ్లమ్స్. ఇప్పుడు మాటకి యాక్సిడెంట్ అయింది అనుకో, ఆల్రెడీ లంగ్స్లో దెబ్బ తగిలింది, లంగ్స్లో వాటర్ ఉంది, లంగ్స్లో రక్తం చేరింది. ఇప్పుడు ఆపరేషన్ చేస్తున్నప్పుడు రికవరీ స్లో ఉంటారు కదండి, అలా ఉంటుంది, వస్తారు.
స్లో ఉంటారు కానీ వస్తారు. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి బ్రెయిన్ డెడ్ గురించి. వెంటిలేటర్ గురించి కూడా చాలా చక్కగా చెప్పారు. వెంటిలేటర్ మీదకి వెళ్ళారు అంటే కృత్రిమ శ్వాస తీసుకుంటూ వాళ్ళు రికవర్ అవుతున్నారని.
అందుకనే కృత్రిమ శ్వాస దానికి రికవర్ అవడానికి అదొక ఉపయోగపడుతుంది, అదొక మార్గం. దయచేసి వెంటిలేటర్ పెడితే ఇంకా లాభం లేదని కాదు, వెంటిలేటర్ పెట్టిన వాళ్ళు రికవర్ వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీరు కావాలంటే వెంటిలేటర్ పెట్టి రికవర్ అయిన వాళ్ళు చుట్టాలని బంధువులతో మాట్లాడితే మీకు తెలుస్తుంది వెంటిలేటర్ తాలూకు ఉపయోగం ఎంత ఉందా అని. అది దాని మీద తప్పుడు ప్రచారం అన్నది మంచిది కాదు అని నా సలహా.
చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలు.
నమస్కారం.